నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వైసీపీ అభ్యర్థుల పరంగా ప్రస్తుతం ఏపీలో దివాలా తీసింది అని చెప్పాలి. ఎందుకంటే టికెట్లు లభించినటువంటి tdp నేతలతో విస్తృతంగా సంప్రదింపులు జరుపుతోంది వైఎస్ఆర్సీపీ. టికెట్లు ఇస్తామని కూడా వైసీపీకి రావాలని పిలుపులు ఇస్తున్నారు. దీంతో కొంతమంది ఆ పార్టీలో చేరేందుకు కూడా రెడీ అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇలా పిలిచినటువంటి వారిలో పార్టీలో చేర్చుకుని చాలా మందికి హ్యాండ్ ఇచ్చే అవకాశాలు కూడా ఇవాళ వైసీపీలో కనిపిస్తున్నటువంటి నేపథ్యం. ఎందుకంటే నూజివీడు tdp ఇన్ఛార్జ్గా వెంకటేశ్వరరావును తాడేపల్లికి పిలిపించుకున్నారు. ఆయన మా దగ్గరకు వచ్చారంటూ కూడా మీడియాకు లీక్ ఇచ్చారు. దీంతో tdp ఆయన స్థానంలో పార్థసారథిని ఇన్ఛార్జ్గా నియమించింది. ఇప్పుడు వైసీపీని పట్టించుకోవడం లేదు. మరోవైపు దీంతో ఆయన రెండింటికి చెడిన డ్రైవర్గా ఇవాళ మారారు అనేది కూడా కొంత టాక్ వినిపిస్తుంది. తాజాగా అవనిగడ్డ నుంచి కూడా మండలి బుద్ధప్రసాద్ వైసీపీ ఆహ్వానించింది. అవనిగడ్డ Janasena కు కేటాయించారు. దీంతో ఆయన అసంతృప్తికి గురైనటువంటి నేపథ్యం కూడా ఉంది. మరోవైపు పార్టీ నేతల సమావేశం పెట్టి వైసీపీ నుంచి ఆహ్వానం వచ్చిందని, పార్టీ మారిపోదామని కూడా కొంత ఆయన ఇప్పటికే సంప్రదింపులు జరుపుతున్నట్టు తెలుస్తుంది. టికెట్ ఇస్తారని చెప్పుకుంటున్నారు. మరోవైపు కొంతమంది వెళ్దామంటే కొంతమంది ఏ విషయము చెప్పనటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఆయన ఈ రోజో రేపో నిర్ణయం కూడా తీసుకుని వైసీపీలో చేరిపోయే అవకాశం కూడా ఉంది. మరోవైపు అవనిగడ్డలో వైసీపీకి క్యాడర్ లేరు. మరోవైపు సింహాద్రి చంద్రశేఖర్ అనే డాక్టర్ కు ప్రకటించిన ఆయన నియోజకవర్గం వైపు కూడా చూడనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ ను మచిలీపట్నం ఇన్ఛార్జిగా కూడా నియమించినటువంటి నేపథ్యం ఉంది. మరోవైపు మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు కూడా బంపర్ ఆఫర్ ఇవాళ ఇచ్చారని కూడా చెప్తున్నారు. ఆయన రాజోలు నుంచి కూడా కొంత గతంలో గెలిచినటువంటి పరిస్థితి, ఆయన మాజీ మంత్రిగా ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ స్థానం నుంచి Janasena ఖాతాలో పడినట్టుగా ఖచ్చితంగా తెలుస్తుంది. మరోవైపు ఆయన తన కుమార్తెకు సీట్ ఇవ్వాలని కూడా కోరుతున్నారు. కానీ పవన్ అంగీకరించలేదు. వైసీపీ ఆయనను సంప్రదించింది. అమలాపురం ఎంపీ సీట్లో నిలబెట్టేందుకు పరిశీలిస్తామని కూడా కొంత హామీ ఇచ్చింది. మరోవైపు పార్టీలో చేరాలని కూడా కోరారు. దానికి ఆయన అంగీకరించినట్టుగా కూడా చెప్తున్నారు. మరోవైపు ప్రస్తుతం ట్రెండ్ చూస్తే కనీసం పది నుంచి పదిహేను మంది tdp లో టికెట్లు దక్కనటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కేటాయించే ఇక్కడ వైసీపీలో టికెట్లు కేటాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరోవైపు కొంతమంది Janasena నేతలకు కూడా ఇచ్చిన ఆశ్చర్యం లేదనే వాదన ఇవాళ విశ్లేషకుల వైపు నుంచి కూడా వినిపిస్తుంది. మరోవైపు ఇండిపెండెంట్ గా పోటీ చేసే వారికి ఆర్థిక సాయం చేస్తామని కూడా ఆఫర్లు వైసీపీ ఇస్తున్నట్టు కూడా చెప్తారు. మొత్తం మీద ఇవాళ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా భారీగా మార్పులు చేర్పులు చేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంత బయట పక్కపార్టీ నేతలను కూడా తీసుకొచ్చి ఇవాళ టికెట్లు ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో వైసీపీ భవిష్యత్తులో ఖచ్చితంగా రావడానికి కొంత వినూత్నంగా కొంత నేతల్ని లాగి కొంత హైప్ క్రియేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. చూడాలి మరి భవిష్యత్తులో ప్రజలు ఏ విధంగా జగన్ ఆదరిస్తారు, రెండోసారి ఆయన గెలుస్తారా లేదా అని కూడా చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag.